దాల్మియా సిమెంట్ పరిశ్రమ రెండవ దశ నిర్మాణ పనులపై ప్రజాభిప్రాయ సేకరణ సభ రైతులను నమ్మించి గొంతులను కోయడమేనని ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమాన్ని దాల్మియా ఫ్యాక్టరీ ఆవరణలో పెట్టడం తప్పని తెలిపారు. ఇక దాల్మియా పరిశ్రమను వాగుకు అడ్డంగా కట్టారని ఇరిగేషన్ అధికారులు రిపోర్ట్ ఇచ్చారని చెప్పారు. వాగు వల్ల నాలుగు వందల ఎకరాల పొలాలు మునుగుతున్నాయని తెలియజేశారు. ఈ విషయాన్ని కలెక్టర్ సమక్షంలోనే ఆయా గ్రామాల ప్రజలు తెలిపారని చెప్పారు. ఇక ప్రజల సమస్యలు పరిష్కరించిన తర్వాతే దాల్మియా పరిశ్రమ రెండవ దశ నిర్మాణ పనులను చేపట్టాలని రామసుబ్బారెడ్డి డిమాండ్ చేశారు.
మీటింగ్ చూపించేదానికేనా? అంతే కదా. దాల్మియా యాజమాన్యం కానీ జిల్లా కలెక్టర్ కానీ మీరు ఎవరిని చూసి భయపడుతున్నారు? ప్రజలు చూసి భయపడుతున్నారా? మూడు వందల మంది పోలీసులు, ప్రజలు ముందుకు పోయి కలెక్టర్ని కలవాలనే కలవలేని పరిస్థితి, దూరం ఒక పర్లాంగ రెండు పర్లాంగుల దూరము, బ్యారి మూడు అంచెల బ్యారికేడ్లు, ప్రజలకు స్టేజీకి ఇంత భయంతో మీటింగ్ ఏర్పాటు చేసినారంటే మీలో తప్పుంటేనే కదా. దాల్మియా అధికారులను, దాల్మియాకి అనుకూలంగా ఉన్న ఎన్జిఓలంతా ముందు కూర్చోబెట్టుకొని, అంటే ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ప్రజల గొంతు నొప్పి నమ్మించి గొంతు కోసే విధంగా, ప్రజలను మోసం చేసే విధంగా నిన్న జరిగిన మీటింగ్ను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా నిన్నటి నుంచి చాలా ఆందోళన ఉన్నారు. అసలు పబ్లిక్ హియరింగ్ అనేది పబ్లిక్ ప్లేస్లో పెట్టాలి, పబ్లిక్ ప్లేస్లో కాదు.